ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి నా నమస్కారాలు. స్నేహితులారా, మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ చాలా బాగున్నారని నేను ఆశిస్తున్నాను. ప్రియమైన స్నేహితులారా, ఈ వీడియో మీ కళ్ల ముందు ప్రత్యక్షమైందంటే అది కేవలం ఒక యాదృచ్ఛిక విషయం కాదు. ఇది మిమ్మల్ని హెచ్చరించడానికి నేను వచ్చాను. మీ అదృష్ట పుస్తకంలో దాగి ఉన్న ఒక భయంకరమైన రహస్యం బయటపడబోతుంది. ఇది గ్రహాలు, నక్షత్రాలు వింత కలయికతో మీ జీవితంలో ఒక శక్తివంతమైన తుఫాను తెచ్చే ఒక అద్భుతమైన మరియు ఒక అరుదైన మరియు రహస్యమైన క్షణం. సూర్యుడు మరియు చంద్రుల మధ్య ఉన్న సమతుల్యత మిమ్మల్ని ఒక మలుపు వద్దకు తీసుకువస్తుంది. ఇక్కడ నుండి ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు. అంగారకుడి స్థానం మీలో దాగి ఉన్న అజ్ఞాత శక్తి ఇప్పుడు బయటపడుతుందని సూచిస్తుంది. అలాగే శని గోచారం మీ గతంలో మూసి ఉన్న తలుపులను మళ్లీ తెరుస్తుందని సంకేతాలిస్తుంది. మరియు వాటిలో ఏం దాగి ఉందో మీకు కూడా తెలియదు. రాహుకేతుల స్థానం మీరు సంవత్సరాలుగా బాధపడుతున్న సమస్యలను ఎదుర్కొనే సమయం ఆసన్నమైందని స్పష్టం చేస్తుంది. కుంభరాశి వారికి మీ జాతకంలో ఈ దివ్య కలయిక కేవలం ఒక సాధారణ సంఘటన కాదు. ఇది ఒక రహస్యమైన దైవ ప్రణాళిక. మీరు సంకటమోచనుడు అని పిలిచే హనుమాన్జీ మీ అదృష్టాన్ని కొత్త మార్గాన్ని తెరిచేందుకు వస్తున్నారు. కానీ గుర్తుంచుకోండి, ఈ మార్గం సులభం కాదు. దానిలోని ప్రతి అడుగులో ఒక కొత్త సవాలైతే ఉంటుంది. ఆయన ఆశీస్సులతో మీ జీవితంలో కష్టాలను పూర్తిగా తొలగించడానికి మార్గం లభిస్తుంది. కానీ ఆ విషయాలను పూర్తి చేయడానికి మీరు ఏదైనా పెద్ద మూల్యం చెల్లించవలసి ఉంటుంది. కుంభరాశి వారికి ఇది గమనించండి. మరియు స్నేహితులారా, మీరు ఇన్ని సంవత్సరాలుగా ఏదైనా కల చూసినట్లయితే అది మీ సంబంధానికి సంబంధించినది కావచ్చు, లేదా ఒక కేసు పరిష్కారానికి సంబంధించినది కావచ్చు. ఇప్పుడు ఆ సంపూర్తి కలల పరిష్కారం సాధ్యం కానుంది. కానీ ఈ పరిష్కారం మీరు ఊహించని విధంగా జరుగుతుందన్నమాట. ఈ విశ్వస్థితి ఒక విషయం స్పష్టం చేస్తుంది. ఇప్పుడు మీ అదృష్టం మారబోతుంది. స్నేహితులారా, మీరు ఈ వీడియో వినడానికి ముందు మీరు భగవాన్ బజరంగబలి నిజమైన భక్తులైతే పూర్తిగా శ్రద్ధతో కామెంట్ సెక్షన్ లో జై బజరంగబలి అని రాయండి. ఎవరైతే ఇలా మనసుతో భక్తితో కామెంట్ చేస్తారో వారిపై హనుమాన్జీ ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయి. స్నేహితులారా, కుంభరాశి వారు ఎవరైతే ఉదయం హనుమంతుడి పేరు తీసుకొని జై శ్రీరామ్, జై బజరంగబలి అని స్మరిస్తారో వారికి ఈ రోజు చాలా ప్రత్యేకమైనది. అటువంటి భక్తుల జీవితంలో అద్భుతమైన సంఘటనలు జరుగుతాయి. ఏదైనా ఊహించని వార్త, ఏదైనా సందేశం, ఏదైనా దైవ సంకేతం వారి జీవిత దిశను మరియు దశను మార్చవచ్చు. ఆరోగ్యపరంగా కూడా మిత్రులారా, ఈ రోజు చాలా ముఖ్యమైనది. కుంభరాశి వారు ఎవరైతే చాలా కాలం నుండి కష్టాలు పడుతున్నారో వారికి ఏదైనా కొత్త చికిత్స, ఏదైనా ఔషధం లేదా ఏదైనా సాధువు మహాత్ముని ద్వారా ఉపశమనం లభించవచ్చు. వివాహ యోగ్యులైన వారికి శుభప్రదమైన సంబంధాలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రోజు దూరంగా ఉండి బాధపడుతున్న ప్రేమ జంటల మధ్య మళ్లీ కల బలమైన అవకాశాలు ఉన్నాయి. మీకు రాత్రి ఏదైనా దివ్య దర్శనం జరిగితే అది ఏదైనా సాధువు రూపంలో కావచ్చు, ఏదైనా తేజవంతమైన రూపంలో కావచ్చు, లేదా హనుమాన్జీ స్వయంగా కనిపించిన దాని కేవలం ఒక కళ అని నిర్లక్ష్యం చేయకండి. స్నేహితులారా, ఇది మీ జీవిత ఇది మీ జీవిత దిశ మారబోతుందని సంకేతమని తెలుసుకోండి. మీపై కుట్రలు పన్నుతున్న శత్రువులు స్వయంగా వారి వలలో చిక్కుకుంటారు. ఎందుకంటే హనుమాన్జీ గద అన్యాయాన్ని, చెడును నాశనం చేయడానికి సిద్ధంగా ఉంది. అదే సమయంలో మిత్రులారా, ఈ రోజు రాశిఫలం వీడియో మీకు ఒక విషయం గుర్తు చేస్తుంది. అదృష్టం కేవలం గ్రహాలు, నక్షత్రాల వల్ల మాత్రమే కాకుండా మీ ఆత్మవిశ్వాసం మరియు భక్తి వల్ల కూడా నడుస్తుంది. ఈ సందేశాన్ని మనసుతో అంగీకరించే వారి జీవితంలో కొత్త అధ్యాయం ప్రారంభమవుతుంది. అందుకే ఈ దైవ సందేశాన్ని మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులకు తప్పకుండా పంపండి మరియు కామెంట్ సెక్షన్ లో జై హనుమాన్ అని తప్పకుండా రాయండి. ప్రియమైన కుంభరాశి మిత్రులారా, ఈ రోజు వీడియో కేవలం ఒక వీడియో కాదు, సాధారణ రోజు కాదు. ఇది ఒక దైవ కలయిక. గ్రహాలు, నక్షత్రాలు అద్భుతమైన కలయిక మీ జీవిత దిశను మార్చడానికి సిద్ధంగా ఉన్నాయి. ఈ సమయంలో సూర్యచంద్రుల స్థానం మీరు సంవత్సరాల నుండి అసంపూర్తిగా ఉంచిన ప్రయత్నం ఇప్పుడు పూర్తి కాబోతుందని స్పష్టం చేస్తుందన్నమాట. అంగారకుడి ప్రభావం మీకు ధైర్యాన్ని మరియు నిర్ణయ శక్తిని కూడా ఇస్తుంది. అయితే బృహస్పతి గోచారం మీకు కొత్త అవకాశాలు తలుపులు తెరుస్తుంది. శని ఇప్పటి వరకు తీసుకున్న పరీక్షల ఒత్తిడిని తగ్గించి మీకు విశ్రాంతి మరియు సమతుల్యతకు మార్గాన్ని అయితే సృష్టిస్తాడు. రాహు కేవలం స్థానం ఊహించని చోట నుండి శుభవార్త రావచ్చని సూచిస్తుంది. మిత్రులారా, ఈ క్షణం కేవలం గ్రహాల వల్ల కాదు, బజరంగబలి ప్రేరణతో మీ అదృష్ట పుస్తకంలో కొత్త అధ్యాయం జోడించబడే అవకాశం ఉంది. మీరు మీ కుటుంబంలో చిన్న పిల్లల మాటలను సీరియస్ గా వింటే అందులో కూడా మీకు రాబోయే భవిష్యత్తు సంగతులు కూడా తెలుస్తాయి. స్నేహితులారా, పిల్లలు కేవలం పిల్లలు కాదు, వారు చాలా సార్లు దేవుడి మధ్యమంగా మీకు సంకేతాలైతే ఇస్తూ ఉంటారు. అలాగే ఏదైనా అమాయకమైన మాట మీకోసం భవిష్యవాణి కావచ్చు. ధనలాభ యోగాలు కూడా బలపడతాయన్నమాట. మరియు ఈ లాభం మీరు ఎప్పుడు ఊహించని వనరుల నుండి రావచ్చు. ఏదైనా పాత పెట్టుబడి, ఆగిపోయిన బీమా లేదా పెద్ద మొత్తం ప్రభుత్వ పథకాలు లాభం లేదా అకస్మాత్తుగా తిరిగి వచ్చిన అప్పులు, ఇవన్నీ కూడా హనుమాన్జీ కృపతో మీ చేతుల్లోకి రానున్నాయి. స్నేహితులారా, ఈ యోగాలను విని కేవలం ఎదురు చూడకండి. మీకు ఒక మనస్ఫూర్తిగా విన్నపం చేస్తున్నాను. అదేమిటంటే ఉదయం మరియు సాయంత్రం బజరంగ బలి పారాయణం తప్పకుండా చేయండి. హనుమాన్జీకి ఒక ఎర్రటి పువ్వు సమర్పించండి. మీ ఇంట్లో రామాయణం ఉంటే సుందరకాండ పారాయణం చేయండి. మరియు ఇంటి నుండి బయలుదేరేటప్పుడు జై శ్రీరామ్ అని జపించండి. ఇది మీకు ఒక దివ్య కవచంగా పనిచేస్తుంది. స్నేహితులారా, సంబంధాల పరంగా రాబోయే రోజులలో చాలా ప్రత్యేకమైనది. విడిపోయిన బంధాలు కూడా ఇంట్లో ఉన్న ద్వేషాలు మళ్లీ కలవడానికి బలమైన యోగాలైతే కనిపిస్తున్నాయి.
అదే సమయంలో ఎవరైనా స్వయంగా మీ వద్దకు వచ్చి క్షమాపణ అడగవచ్చు, కౌగిలించుకోవచ్చు, లేదా పాత దూరాన్ని కూడా తగ్గించడానికి కేవలం ఒక చిరునవ్వు కూడా పంపవచ్చు. ఇది కేవలం యాదృచ్ఛికం కాదు, ఇది విడిపోయిన వారిని ఒకటి చేసేందుకు బజరంగ్ బలి చేస్తున్న కృప. మరియు మిత్రులారా గమనించండి, ఏదైనా ప్రత్యేకమైన రంగు లేదా జంతువు లేదా పేరు, దేవాలయపు గంట, ఎర్రటి వస్త్రం, ఏదైనా పాత పేరు, ఇవన్నీ సంకేతాలని గుర్తించండి. వాటిని తేలికగా తీసుకోకండి, ఎందుకంటే దేవుడు సంకేతాలు ఇచ్చేటప్పుడు మీ జీవితంలో కొత్త దిశను రాయడానికి వస్తాయి. అదే కాలం అదే కాలం రాబోతుంది మిత్రులారా. ఒక సాధారణ కలయిక, అమాయకమైన భక్తి మరియు ఏదైనా చిన్న విషయం కూడా మీ జీవితాన్ని బంగారు భవిష్యత్తు వైపుకు తీసుకువెళ్తుంది. ప్రియమైన మిత్రులారా, ఈ అవకాశం కేవలం ఒక వ్యక్తుల కోసమే. ఎవరైతే తమ కష్టాలలో హనుమాన్జీని స్మరించుకుంటారో ఇప్పుడు సంకటమోచనుడు స్వయంగా మీ కష్టాలను దూరం చేయడానికి రాబోతున్నారు. స్నేహితులారా, వీడియోను చివరి వరకు తప్పకుండా చూడండి. అందుకే ఎవరైతే ఈ సందేశాన్ని మనసుతో వింటారో, అనుభవిస్తారో, ఈ వీడియో చూస్తారో వారు శ్రద్ధతో కామెంట్ సెక్షన్ లో జై శ్రీరామ్ లేదా జై బజరంగబలి అని రాస్తే వారి జీవితం ఎలా అద్భుతాలు జరుగుతాయో చూడండి. స్నేహితులారా, ఈ రోజు సాధారణ రోజు కాదు. ఇది ఒక ఖగోళ కలయిక. గ్రహాలు, నక్షత్రాల స్థితి మీ వైపు మొగ్గు చూపుతుంది. ఈ సమయంలో సూర్యుని ప్రభావం ఆత్మవిశ్వాసాన్ని రగిలిస్తుంది. అదే సమయంలో స్నేహితులారా, చంద్రుడు మనసుకు స్థిరత్వాన్ని ఇస్తాడు మరియు అంగారకుడు ధైర్యం, శక్తిని ప్రసరింపజేస్తాడు. బృహస్పతి శుభదృష్టి మీ కర్మల దైవ సహాయం లభిస్తుందని సూచిస్తుంది. అయితే శని ఇప్పుడు మీకోసం న్యాయం మరియు స్థిరత్వానికి మార్గాన్నైతే తెస్తున్నాడు మరియు రాహువు కేతువుల సమతుల్యత దాగి ఉన్న అవకాశాలను బయటకు తెస్తుంది. స్నేహితులారా, సంకటమోచనుడు హనుమాన్జీ స్వయంగా మీ జీవితంలో ఇప్పటి వరకు మూసి ఉన్న తలుపులను తెరవబోతున్నాడు. మీకు ఏదైనా ఫోన్ కాల్, ఈమెయిల్ లేదా అకస్మాత్తుగా ఏదైనా పత్రం వస్తే, ముఖ్యంగా డబ్బు లేదా బ్యాంకుకు సంబంధించిందైతే అది తేలికగా తీసుకోవద్దు. స్నేహితులారా, ఇది కేవలం ఒక సాధారణ కాగితం కాదు. అది మీ ఆర్థిక స్థితికి స్థిరత్వాన్ని ఇచ్చే ఒక కవచం కావచ్చు. హనుమంతుడు కేవలం శక్తి మరియు ధైర్యానికి దేవుడు కాదు, ఆత్మవిశ్వాసం మరియు కర్మలకు కూడా స్వామి. ఎవరిలో ఇప్పటి వరకు భయం, సంకోచం లేదా ఒత్తిడి ఉందో వారి జీవితంలో ఒక అగ్ని జాగృతమైంది. ఈ కొత్త శక్తి మీకు ఇప్పుడు ఆగవలసిన అవసరం లేదని, లేచి పని చేయాలని చెబుతుంది. కుంభరాశి వారు పూర్తి వీడియో తప్పకుండా చూడండి. మరియు మీ జీవితంలో పెద్ద అద్భుతమైన సంఘటన కూడా జరగబోతున్నాయి. దేవుని దైవ సంకేతాలు లభించబోతున్నాయి. కాబట్టి వీడియోని ఇక్కడ వదిలి వెళ్ళవద్దు, లేకపోతే మీకు భయంకరమైన పాపం తగలవచ్చు. మరియు కుంభరాశి మిత్రులారా, ఈ రోజు ఒక భయంకరమైన మరియు శక్తివంతమైన కాలంలో మీ చుట్టూ జరిగే చిన్న చిన్న సంఘటనలు మీకు నిర్లక్ష్యం చేయవద్దు. ఎందుకంటే ఈ సాధారణంగా కనిపించే సంఘటనలు కేవలం యాదృచ్ఛికాలు కాదు మిత్రులారా, అవి మీకోసం దేవుడి ప్రత్యక్ష మరియు రహస్య సందేశాలు.
ఈ సంకేతాలు మీ భవిష్యత్తు దిశను నిర్ణయించడానికి వస్తాయి మరియు మీ ఆత్మను మీ అదృశ్య పోరాటానికి సిద్ధం చేస్తాయి. మీరు గుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు మీకు శంఖం యొక్క పవిత్రమైన మరియు రహస్యమైన ధ్వని వినిపిస్తే ఆగండి. అది కేవలం ఒక ధ్వని కాదు, అది మీ ఆత్మను మేల్కొల్పే ఒక దైవ సంకేతం. అకస్మాత్తుగా ఏదైనా సాధువు మీ మార్గంలో వస్తే లేదా ఏదైనా తెలియని వ్యక్తి మిమ్మల్ని జై శ్రీరామ్ అని పిలిస్తే విశ్వశక్తులు మీకు నేరుగా సందేశం ఇస్తున్నాయని అర్థం చేసుకోండి. ఈ క్షణంలో మీ జీవితాన్ని సానుకూల దిశలో తీసుకెళ్లడానికి ఒక దృఢమైన మరియు అచంచలమైన సంకల్పం తీసుకోండి. మీ చెడు అలవాటులు వదిలేయడానికి ద్వేషం, అహంకారాన్ని వదిలేయండి మరియు ధర్మ మార్గంలో ముందుకు సాగండి. ఎందుకంటే ఈ క్షణాలే మీ జీవితంలో నిజమైన అద్భుతాలు ప్రారంభమవుతాయి. మీ ఇంటి ఆవరణలో అకస్మాత్తుగా ఏదైనా ఆవు లేదా కుక్క వచ్చి ఆగి ఉంటే ఇది కేవలం ఒక సాధారణ విషయం అయితే కాదు, ఒక జంతువుగా భావించవద్దు. హిందూ ధర్మంలో ఆవు లేదా కుక్కను పవిత్రంగా మరియు దేవదూతగా భావిస్తారు. ఇది ఏదైనా దైవ ఆత్మ కావచ్చు. అది మిమ్మల్ని రక్షించడానికి మరియు మీ జీవితంలో శాంతిని తీసుకురావడానికి పంపబడింది. దానికి ప్రేమతో ఆహారం పెట్టండి, నీరు త్రాగించండి మరియు జై బజరంగబలి అని అంటూ దాని తలపై చెయ్యి పెట్టండి. మీ మనసుకు ఒక ప్రత్యేకమైన శాంతి మరియు మీ శరీరంలో సానుకూల శక్తిని అనుభవిస్తారు. ఈ కాలంలో మీకు ఇది కూడా తెలుస్తుంది. మీ జీవితంలో ఇప్పటి వరకు కొన్ని అదృశ్యమైన మరియు భయంకరమైన శత్రువులు దాగి ఉన్నారు. ఆ శత్రువులు బయటి ప్రపంచంలో లేరు. వారు మీలో, మీ మనసులో లోతుగా దాగి ఉన్నారు మరియు మీ అభివృద్ధి మార్గాన్ని అడ్డుకుంటున్నారు మరియు మిమ్మల్ని మీ నిజమైన సామర్థ్యం నుండి దూరంగా ఉంచారు. కానీ ఇప్పుడు ఈ రోజు హనుమాన్జీ కృపతో ఈ శత్రువుల సమూల నాశనం జరగబోతుంది. ఆ శత్రువు ఎవరో తప్పకుండా వినండి. మొదటి శత్రువు భయం. ఈ భయం ప్రతి మంచి అవకాశం నుండి మిమ్మల్ని వెనక్కి లాగుతుంది. కొత్త పని ప్రారంభించడానికి, పెద్ద కలలు కనడానికి లేదా కొత్త వ్యక్తులను కలవడానికి భయం మిమ్మల్ని మీ కంఫర్ట్ జోన్ నుండి బయటికి రావడం లేదు మరియు ఈ భయం మీ నిజమైన శక్తిని అణిచివేస్తుంది. మరియు మిత్రులారా, మీ అదృష్ట మార్గంలో ముందుకు వెళ్ళనివ్వనిది ఈ భయం. కానీ ఇప్పుడు హనుమాన్జీ కృప యొక్క గద దెబ్బతో ఈ భయం నాశనం కాబోతుంది. మరియు రెండవ శత్రువు మోసం చేసే వ్యక్తి. ఈ వ్యక్తి మీకు చాలా దగ్గరగా ఉన్నాడు. స్నేహితులారా, బహుశా మీ స్నేహితుడు, బంధువుగా వ్యవహరించవచ్చు. కానీ మీ వెనక మీకు వ్యతిరేకంగా కుట్రలు పన్నుతున్నారు. అతని ముఖం ఒక ముసుగు వెనుక దాగి ఉంది. అది ఇప్పుడు బయటపడబోతుంది. ఎందుకంటే హనుమాన్జీ దివ్య శక్తి ఆ మోసగాడిని అందరి ముందు బయట పెడుతుంది మరియు మీ నమ్మకాన్ని మోసం చేసిన వాడని అతనికి కర్మల ఫలితం ఇస్తుంది. స్నేహితులారా, మూడవ శత్రువు చెడు దృష్టి. మీ ఈ దృష్టి మీ ప్రయత్నాలను విఫలం చేస్తుంది. మీరు ఎంత కష్టపడినా విజయం మీ నుండి దూరంగా పారిపోతుంది. ఈ చెడు దృష్టి మీ జీవితంలో సానుకూల శక్తిని పీల్చుకుంటుంది మరియు మీ విజయ మార్గంలో అడ్డంకులను సృష్టిస్తుంది. మరియు స్నేహితులారా, ఈ రోజు హనుమాన్జీ కవచ స్తోత్రం ప్రతి ప్రతికూల శక్తిని మరియు చెడు శక్తిని నాశనం చేస్తుంది. నాలుగవ శత్రువు సోమరితనం. ఇది చాలా షాకింగ్ శత్రువు. ఎందుకంటే ఇది మిమ్మల్ని లోపల నుండి బలహీనపరిచింది. మీరు ప్రతి పనిని రేపటికి వాయిదా వేస్తుంటారు. దానివల్ల మీ సామర్థ్యం మరియు సమయం వృధా అవుతుంది. సోమరితనం మీ కలలను అణిచివేస్తుంది. కానీ ఇప్పుడు హనుమాన్జీ కృపతో మీలో ఒక కొత్త శక్తి ప్రసరిస్తుంది. అది మిమ్మల్ని సోమరితనం నుండి బయటకు తీసుకువచ్చి పని చేయడానికి ప్రోత్సహిస్తుంది. మరియు ఐదవ శత్రువు అపనమ్మకం. ఈ అపనమ్మకం మీకు మీపై శత్రువుపై విశ్వాసం ఉంచనివ్వలేదు. మీరు మీ సామర్థ్యంపై సందేహపడుతున్నారు. దేవుడిపై మీ నమ్మకం తగ్గింది. ఈ అపనమ్మకం మిమ్మల్ని మీ అదృష్ట మార్గం నుండి దూరం చేస్తుంది. కానీ ఇప్పుడు స్నేహితులారా, హనుమాన్జీ కృపతో మీ విశ్వాసం మళ్లీ బలంగా మారుతుంది. ఈ రోజు ఈ ఐదు శత్రువులు మీ జీవితం నుండి శాశ్వతంగా వెళ్లిపోతారు. ఈ హనుమాన్జీ గదతో మీ అదృష్టం ఇప్పుడు పూర్తిగా రాయబడుతుంది. అప్పుడు ఎలాంటి దురదృష్టం లేదా ప్రతికూలత దానిలో జోక్యం చేసుకోలేదు. ఇది కేవలం ఒక భవిష్యవాణి కాదు, ఇది మీ జీవితాన్ని మార్చగల ఒక అచంచలమైన సత్యం. మీరు కేవలం శ్రద్ధతో మరియు విశ్వాసంతో ముందుకు వెళ్ళండి. మీ శత్రువులను శాశ్వతంగా పారిపోయేలా చేద్దాం. మరియు స్నేహితులారా, కుంభరాశి వారు తమ వ్యక్తిత్వాన్ని, ఆలోచనలను ఇష్టపడుతుంటారు. వారు ఇతరుల మాదిరిగా కాకుండా ప్రత్యేకంగా ఉండడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. తమ పనిని తమకు నచ్చిన విధంగా చేయడానికి ఇష్టపడతారు. సామాజిక మరియు మానవతావాద ఆలోచనలు వీరు ప్రపంచాన్ని మెరుగైన ప్రదేశంగా మార్చాలని బలంగా కోరుకుంటారు. కుంభరాశి వారు చాలా తెలివైన వారు. కొత్త విషయాలు నేర్చుకోవడానికి కూడా ఆసక్తి చూపిస్తూ ఉంటారు. వీరు సమస్యలను పరిష్కరించడానికి కొత్త ఆలోచనలతో వస్తారన్నమాట. వీరు ఎప్పుడు భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. మరియు వీరు సామాజిక జీవితంలో స్నేహపూర్వకంగా ఉన్నప్పటికీ వీరికి కొంత ఒంటరి సమయం అవసరమవుతుంది. తమ సొంత ఆలోచనలు, భావాలను పంచుకోవడానికి ఇష్టపడుతుంటారు. అయినా కూడా వీరు తమ వ్యక్తిగత జీవితం గురించి ఎక్కువగా బయట పెట్టరన్నమాట. వీరి భావోద్వేగాలు వీరు చాలాసార్లు మనసుతో కాకుండా మెదడుతో ఆలోచిస్తుంటారు. నిర్ణయాలు తీసుకునేటప్పుడు కూడా భావోద్వేగాల కంటే వాస్తవాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. అందుకే వీరు కొన్నిసార్లు ఎమోషనల్ గా దూరంగా ఉన్నట్లు అనిపించవచ్చు. కానీ వివరంగా చెప్పాలంటే కుంభరాశి వారు స్వాతంత్రానికి, కొత్త ఆలోచనలకు ఇష్టపడుతుంటారు. మానవత విలువలు ఎక్కువగా ఉన్నవారు కాబట్టి వీరు ప్రపంచం కోసం ఏదైనా పని చేయాలని కోరుకుంటూ ఉంటారు. కానీ తమ ప్రత్యేకతలు కాపాడుకోవడానికి ఒంటరిగా కూడా ఉండాలనుకుంటారు. కానీ ఇప్పుడు హనుమాన్జీ కృపతో ఇవన్నీ కూడా మీ జీవితంలోకి రాబోతున్నాయి. మరియు స్నేహితులారా, మన జీవితంలో గ్రహాలు, నక్షత్రాలు ఒక సూచన మాత్రమే. అవి మన కర్మలకు ఒక దిశగా చూపిస్తాయి. కానీ మన గమ్యం మన చేతుల్లోనే ఉంటుంది. మరియు మనం నిప్పును చూసి అది కాలుస్తుందని తెలుసుకున్నట్లే జ్యోతిష్య శాస్త్రం మన భవిష్యత్తులో రాబోయే కష్ట సుఖాలను సూచిస్తుంది. కానీ ఆ కష్టాలను ఎదుర్కొనే శక్తి, సుఖాలను ఆస్వాదించే తెలివి మన కర్మల మీద ఆధారపడి ఉంటుంది.
మరియు మీ భక్తి, మీ విశ్వాసం మీద కూడా ఆధారపడి ఉంటుంది. అందుకే జై హనుమాన్ అని కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మరి మన కర్మలు ఒక అద్దం లాంటివి. మనం చేసే ప్రతి పని, మాట్లాడే ప్రతి మాట, మనసులో అనుకునే ప్రతి ఆలోచన కూడా ఆ అద్దంలో ప్రతిబింబిస్తాయి. ఆ ప్రతిబింబమే మన భవిష్యత్తు అని చెప్పుకోవచ్చు. మీరు ఒకరికి సహాయం చేస్తే ఆ మంచి శక్తి విశ్వంలో తిరిగి మీకు ఏదో ఒక రూపంలో సహాయం వస్తుంది. మీరు ఒకరి మనసును కష్టపెడితే ఆ బాధ మీకు తిరిగి ఏదో ఒక రూపంలో అనుభవం అవుతుంది. ఈ కర్మ సిద్ధాంతం కేవలం మతం కాదు, ఇది విశ్వ నియమం. మన కర్మలు ఎలా పనిచేస్తాయి? గత కర్మలు, మనం గతంలో చేసిన కర్మలు మన ప్రస్తుత జీవితాన్ని ప్రభావితం చేస్తుంటాయి. వాటి ఫలితమే మనం ప్రస్తుతం అనుభవిస్తున్న కష్టాలు మరియు సంతోషాలు. కొన్నిసార్లు ఊహించని నష్టాలు వచ్చినా అది మన గత కర్మల ప్రభావం కావచ్చు. మనం ఇప్పుడు చేస్తున్న కర్మలే మన భవిష్యత్తును నిర్దేశిస్తాయి. ప్రతి క్షణం మనం ఒక కర్మను చేస్తుంటాం. ఇక్కడ ముఖ్యమైనది మనకు ఇప్పుడు ఎదురవుతున్న కష్టాలు. మనకు ఇప్పుడు ఎదురవుతున్న కష్టాలకు భయపడకుండా మంచి కర్మలు చేస్తూ ముందుకు సాగడం. ఈ రోజు మనం నాటే విత్తనమే రేపు ఫలాలను ఇస్తుంది. మంచి కర్మలు చేస్తే మంచి ఫలితాలే వస్తాయి. చెడు కర్మలు చేస్తే చెడు ఫలితాలు వస్తాయి. మరియు మిత్రులారా, మంచి కర్మలు ఎలా ఆచరించాలి? మంచి కర్మలు అంటే పెద్దగా ఏదో చేయవలసిన అవసరమైతే లేదు. అవి మన రోజువారీ జీవితంలో భాగమే. అందరితో ప్రేమగా, దయగా వ్యవహరించండి. నిజాయితీని పాటించండి. చిన్న విషయాల్లో కూడా నిజాయితీగా ఉండడం అలవాటు చేసుకోండి. సానుకూల దృక్పథం, ప్రతికూల ఆలోచనలకు దూరంగా ఉండండి. కష్టాల నుండి పారిపోకుండా వాటిని ధైర్యంగా ఎదుర్కోండి. గుర్తుంచుకోండి, హనుమాన్జీ దయతో మీ జీవితంలో జరిగే ప్రతిదీ మన కర్మల వల్లనే. మనం చేసే కర్మల శక్తి గ్రహాల శక్తి కంటే చాలా గొప్పది. ఈ కర్మలనే మనం సరిగ్గా చేసుకుంటే గ్రహస్థానాలు మనకు అనుకూలంగా లేకపోయినా మన జీవితంలో ఒక సరైన మార్గంలోనే నడుస్తుంది. అందుకే ఈ క్షణం నుండి మంచిని కోరుకుందాం, మంచిని చేద్దాం. మన భవిష్యత్తు మన చేతుల్లో ఉందని విశ్వసిద్దాం. మిత్రులారా, మీరు నిజంగా మంచి స్వభావం, దయగల హృదయం ఉన్న మనుషులు. అందుకే కొన్నిసార్లు మీ మంచి మనసే మీకు కష్టాలను తీసుకొస్తుందేమో అని అనిపిస్తుంది. కానీ నన్ను నమ్మండి, ఈ కష్టాలు కేవలం మేఘాల లాంటివి. అది కొద్దిసేపు సూర్యరశ్మిని కమ్మేయవచ్చు, కానీ సూర్యుడు శాశ్వతంగా అక్కడే ఉంటాడు. మీ జీవితంలోకి రాబోయే ఆనందాలు ఆ సూర్యుడి లాంటివి. అవి ప్రకాశవంతంగా, అద్భుతంగా ఉండబోతున్నాయి. ఈ కష్టాలు కేవలం ఒక పరీక్ష. ఈ పరీక్షను దాటితే మీ బంధం మరింత బలపడుతుంది. ఆనందాలు, విజయాలు మీ జీవితంలో ఒక వెల్లువలా వస్తాయి. కుంభరాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేసి కామెంట్ సెక్షన్లో పూర్తి శ్రద్ధతో, భక్తి భావంతో జై బజరంగ బలి అని రాయండి. ఎవరైతే ఈ వీడియోను లైక్ చేసి కామెంట్ చేస్తారో వారిపై భగవాన్ హనుమాన్ కృప ఎప్పుడు ఉంటుంది మరియు ఆ శత్రుల నుండి కూడా మిమ్మల్ని రక్షిస్తుంది. కుంభరాశి వారు చివరిగా మా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.